హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry అండి. మనకిది పూరీలోకైనా బగారా రైస్లోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా మీరు వండి చూడండి. ఈ కర్రీ నేను కుక్కర్లో చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాము. మటన్ అనేది కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఒక కప్పు ఉల్లిపాయలు మ్యాక్సిమం ఒక 3 తీసుకున్నానండి. 1 కేజీ మటన్ కాబట్టి ఉల్లిపాయలు కంపల్సరీ పడుతుంది. వీటిని మనము దోరగా వేయించుకుందాము. వేగిన తర్వాత మనకు ఇందులోకి ఒక కప్పు పుదీనా వేసేసుకోవాలి. పుదీనాతోని మంచి ఫ్లేవర్గా ఉంటుంది కర్రీ. కంపల్సరీ మటన్లో కానీ చికెన్లో కానీ కంపల్సరీ పుదీనా వేసుకోవాలండి. కొందరు స్మెల్ ఇష్టపడక వేసుకోరు, కానీ మన హెల్త్కి చాలా చాలా మంచిది పుదీనా, కంపల్సరీ వాడాలి. ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఫ్రెష్గా అప్పుడే తయారు చేసుకున్నది వాడుకుంటే మనకు మటన్ కానీ చికెన్ కానీ చాలా చాలా టేస్టీగా వస్తుంది. 1 టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. పసుపు కూడా మన హెల్త్కు చాలా మంచిది. మనం ప్రతి కర్రీలో పసుపు కంపల్సరీ వేసేసుకుంటాము. 1 కేజీ మటన్ అండి. కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి మటన్ తొందరగానే అయిపోతుంది. కొంచెం కలియ దింపుకుందాము. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ అండి. కేజీ మటన్ కాబట్టి కంపల్సరీ 2 టేబుల్ స్పూన్ల కారం పడుతుంది. దీనికి 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీ అవసరం ఎంత ఉందో మీరు చూసుకొని వేసుకోండి. నేను వేసినంతనే వేయాలని కాదు, మీకు ఎంత అవసరమో అంతే వేసేసుకోండి. కారం కూడా మీరు తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. మేము కొంచెం ఎక్కువనే కారం తింటాము.
కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాము. కారం ఉప్పు అనేది ముక్కకు మంచిగా పట్టాలి. కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి మనం కొంచెం కారం ఉప్పు పట్టేంత వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఇందులోకి నేను టమాటో వేస్తున్నాను. నేను మటన్ అయినా చికెన్ అయినా ఏదో ఒక వెజిటేబుల్ వేసి వండుతాను. మన హెల్త్కు మంచిది కాబట్టి నేను కంపల్సరీ వేస్తాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా వండి చూడండి. ఎలా వచ్చిందో రెసిపీ మీరే నాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. ఇంకా కొంతసేపు మనము ఉడికించుకుందాము. టమాటా అనేది మొత్తం ఉడికిపోవాలి. సరే, ఈ విధంగా ఉడికేంత వరకు ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసేసుకుందాము. నేను ఒక 1.5 గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. గ్రేవీ అనేది కొంచెం చిక్కగానే వస్తుంది. గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 2 గ్లాసులు వేసుకోవచ్చు. కొంచెం చిక్కగా కావాలని నేను 1.5 గ్లాసే వేసాను. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఈ మటన్కు మనకు ఒక 6 విజిల్లు వస్తే సరిపోతుంది.
లేత వాళ్ళు మటన్ అయితే 5 విజిల్లైనా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది మటను.
ఒక 6 విజిల్లు అయితే సరిపోతుంది. కొంచెం ముదురుగా ఉన్న మటన్ అయితే 7 అయినా కంపల్సరీ ఉడుకుతుంది.
ముదురు మటన్ ఇలా చూసుకోవాలి.
కుక్కరు
ముక్క ఉడికిందా ఉడకలేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి.
5 విజిల్లు 6 విజిల్లు అయితే సరిపోతుంది. నాకు తెలిసి ఒక 6 విజిల్లు అయితే కంప్లీట్గా సరిపోతుంది ఈ మటన్కు. ఇప్పుడు మనము మూత తీసి మటన్ ఉడికిందా లేదా అనేది చూద్దాము. ఒక పీస్ తీసి చూసుకుందాము. కొంచెం ఉంచి చూద్దాం ఎలా ఉంది, ఉడికిందా. ఉడికితేనే మనం మసాలాలు అనేటివి వేసేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలాలు వేసేసుకుందాము. 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి, ఒక half teaspoon garam masala, 1 teaspoon ధనియా పౌడర్, కస్తూరి మెంతి అండి, ఇది కొంచెం వేయించి పొడి చేసి వేసుకోవాలి. మటన్కు చాలా బాగుంటుంది, చికెన్కైనా బాగుంటుంది. కొంచెం సేపు మసాలాలు పట్టేంత వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలుపగలరు.